Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పోలీస్ ఆఫీసర్ జయనందన్ ఇంటికి వస్తుంది. ఆ సమయంలో జాను టెర్రస్ పైన ఉంటుంది. పోలీస్ ఆఫీసర్ ఇంటికి రావటం జయనందన్ సీసీ కెమెరాలో చూస్తూ ఉంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ జయనందన్ గుమ్మం దగ్గర నుంచొని కాలింగ్ బెల్ కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడు జాహ్నవి టెర్రస్ మీద ఉండటం వల్ల వినిపించదు. ఇక పోలీస్ ఆఫీసర్ చాలాసేపు కాలింగ్ బెల్ కొట్టి కొట్టి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇన్నిసార్లు కాలింగ్ బెల్ కొట్టినా కూడా ఎవరు వచ్చి డోర్ ఓపెన్ చేయట్లేదు? ఆ రోగ్ ఇంట్లో లేడా? ఆ రోగ్ ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చినట్టున్నాడు కదా, ఆ అమ్మాయి కూడా ఇంట్లో లేదా ఏంటి? ఉండుంటే కాలింగ్ బెల్ ఇన్నిసార్లు కొట్టినా డోర్ ఓపెన్ చేయకుండా అయితే ఉండదు కదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ రోగ్ నిజ స్వరూపం తను పెళ్లి చేసుకున్న అమ్మాయికి చెప్దామనుకున్నాను, కానీ ఎవరు ఇంట్లో లేరు. వాడి అదృష్టం బాగున్నట్టుంది. కానీ ఏదో ఒక రోజు పెళ్లి చేసుకున్న భార్యకి వాడి నిజస్వరూపం తెలుస్తుంది కదా. అసలు వాడి గురించి తెలిసి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుందా, తెలియక పెళ్లి చేసుకుందా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ ఆలోచిస్తూ ఉంటుంది. తెలిసి తెలిసి ఎవరు కూడా జీవితాన్ని నాశనం చేసుకోరు కదా. బహుశా ఆ అమ్మాయికి ఆ రోగ్ గురించి తెలియదనుకుంటా, అందుకే పెళ్లి చేసుకున్నట్టుంది. తప్పకుండా అతని గురించి, అతను చేస్తున్న అరాచకాల గురించి ఆ అమ్మాయికి చెప్పి వాడికి చెక్ పెట్టేస్తాను అని పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకొని ఇక జయనందన్ ఇంటి నుంచి బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే టెర్రస్ మీద నుంచి జాను ఆ పోలీస్ ఆఫీసర్ని చూస్తుంది. హలో హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు అని చెప్పి జాను పిలుస్తూ ఉంటుంది. ఇక పోలీస్ ఆఫీసర్, నేను ఈ సిటీకి స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు మేడం, ఎవరు కావాలి అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. మీరు జయనందన్ గారి వైఫా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. మేడం, మీతో మాట్లాడటం కోసమే నేను వచ్చాను. కాలింగ్ బెల్ కొడుతుంటే మీరే డోర్ ఓపెన్ చేయలేదు, ఎవరు లేరేమోనని వెనక్కి వెళ్ళిపోతున్నాను అని పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. టూ మినిట్స్ మేడం, ఇప్పుడే వచ్చి డోర్ ఓపెన్ చేస్తాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా జయనందన్ సీసీ కెమెరాలో చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ పోలీస్ ఆఫీసర్ జానుతో ఏం మాట్లాడాలనుకుంటుంది? అసలు నా గురించి జయనుకి ఏం చెప్పడానికి వచ్చి ఉంటుంది? మా ఇంటికి ఎందుకు వచ్చి ఉంటుంది అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా జాహ్నవి వచ్చి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. డోర్ ఓపెన్ అవ్వదు మేడం, డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి జాహ్నవి డోరు లోపల ఉండి చెప్తూ ఉంటుంది.
మీ హస్బెండ్ జయనందన్ గారు ఇక్కడ సేఫ్టీ లాక్ పెట్టుకొని వెళ్తే మీరు డోర్ ఓపెన్ ఎలా చేస్తారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటుంది. అంటే ఏంటి మేడం అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. మీ హస్బెండ్ జయనందన్ బయట నుంచి లాక్ చేశారు మిమ్మల్ని ఇంట్లో పెట్టేసి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. సారు రోజు అలా ఆఫీస్కి వెళ్ళే అలవాటు కదా, పొరపాటు అనుకుంటాను, అందుకే అలా లాక్ చేసి వెళ్ళిపోయినట్టున్నారు మేడం అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఆ వెధవ గురించి ఈ అమ్మాయికి సరిగ్గా తెలియదు అనుకుంటా, అందుకే ఆ వెధవకు సపోర్ట్ చేస్తుంది అని జాహ్నవి మనసులో అనుకుంటూ ఉంటుంది. సారీ మేడం, మీరు రేపు రారాదండి అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. పర్వాలేదు, ఇలా కూడా మీతో నేను కొన్ని విషయాలు చెప్పొచ్చు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి మేడం అని జాహ్నవి డోరు లోపల ఉండి అడుగుతూ ఉంటే పోలీస్ ఆఫీసర్ డోరు బయట ఉండి, మీ హస్బెండ్ గురించి మీకు అన్నీ తెలిసే పెళ్లి చేసుకున్నారా, మీకు మీ హస్బెండ్కి ఎప్పటి నుంచి పరిచయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం ఇలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. జస్ట్ అడుగుతున్నాను క్యాజువల్గా, చెప్పండి మేడం అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జయనందన్ టెన్షన్ పడుతూ జాహ్నవికి ఫోన్ చేస్తాడు. వన్ మినిట్ మేడం, ఫోన్ మోగుతుంది అని చెప్పి జాహ్నవి లోపలికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. జను ఏం చేస్తున్నావు అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్, ఎవరో పోలీస్ ఆఫీసర్ అంట, సిటీకి స్పెషల్ ఆఫీసర్ అంట, ఇప్పుడే వచ్చారు. డోర్ ఓపెన్ చేద్దామని వెళ్తే డోర్ లాక్ చేసింది సార్. మీకు రోజు డోర్ లాక్ చేసుకొని వెళ్ళే అలవాటు కదా, ఈ రోజు కూడా అలవాట్లో పొరపాటుగా అలానే చేసినట్టున్నారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. అవును జను అని చెప్పి జయనందన్ కవర్ చేస్తూ ఉంటాడు. పోలీస్ ఆఫీసరా? జను, నీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు వేసినా కూడా నువ్వు సమాధానం చెప్పొద్దు. మా హస్బెండ్ ఉన్నప్పుడు రమ్మని చెప్పు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి జాహ్నవి చెప్తుంది. ఓకే జను, ముందు వెళ్ళి ఆ పోలీస్ ఆఫీసర్కి రేపు రమ్మని చెప్పి పంపించేయి అని చెప్పి జయనందన్ చెప్పడంతో జాహ్నవి డోర్ దగ్గరకు వెళ్ళి, మేడం నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను, మీరు రేపు రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మేడం అది కాదు, మీతో మాట్లాడాలి, జయనందన్ గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటుంది. సార్ గురించి నాకేం చెప్పాల్సిన అవసరం లేదు సార్, మీతో రేపు మాట్లాడతానని చెప్పమన్నారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఒరే వెదవన్నార వెదవ, నువ్వు కావాలని నేను వచ్చినట్టు తెలుసుకొని నీ భార్యకు ఫోన్ చేసి నీ భార్యకు నిజాలు ఎక్కడ తెలిసిపోతాయోనని నీ భార్యను మ్యానిపులేట్ చేస్తున్నావారా? నిన్ను వదలను, ఎట్టి పరిస్థితుల్లో నీకు చెక్ పెడతాన్రా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక పోలీస్ ఆఫీసర్ అక్కడి నుంచి వెళ్తూ ఉండటం జయనందన్ సీసీ కెమెరాలో చూసి మళ్ళీ వెంటనే జానుకి ఫోన్ చేస్తాడు. జాను, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదా, ఆ పోలీస్ ఆఫీసర్ వెళ్ళిపోయింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెళ్ళిపోయింది సార్, ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఓకే జాను, ఎవరు వచ్చినా కూడా ఎలాంటి విషయాలు కూడా బయటికి చెప్పకు, బీ కేర్ఫుల్ అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు రెడీ అయి కిందికి వస్తాడు. అప్పుడు బసవరాజు సిద్ధుని చూసి, సిద్ధు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చిన్న పనుంది నాన్న, చూసుకుని వస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు అలా వెళ్తూ ఉంటే నీలిమ సిద్ధు వెనకే వెళ్ళి, సిద్ధు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పనుంది వదినా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నిజం చెప్పు సిద్ధు, పనుందా లేకపోతే తులసి దగ్గరికి వెళ్తున్నావా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. అవును వదిన, తులసి దగ్గరకు వెళ్ళి I love you చెప్పి లక్ష్మక్కను మా పెళ్లికి ఒప్పించడానికే వెళ్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆల్ the best Siddhu అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. Thank you వదిన అని చెప్పి సిద్ధు బయలుదేరతాడు. ఈ సిద్ధుగాడు నాకు అబద్ధం చెప్పాడు, పనుందని చెప్పి ఆ తులసి దగ్గరకు వెళ్తున్నాడు. తులసికి I love you చెప్తే తులసి ఒప్పుకుంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. అప్పుడు నా కొడుకు రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. నా కొడుకు రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే కనిష్కతోనే పెళ్లి జరగాలి అని చెప్పి బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి బసవరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. లక్ష్మక్క లక్ష్మక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే కీర్తి బయటకు వచ్చి, అన్నయ్య నువ్వేంట్రా మా ఇంటికి వచ్చావు? ఎన్నోసార్లు మా ఇంటికి రమ్మని పిలిచాను, ఎప్పుడూ కూడా రాలేదు. కానీ ఇప్పుడు మా ఇంటికి సరాసరి వచ్చి మా అత్తయ్యను వరుసతో పిలుస్తున్నావు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. అవన్నీ తర్వాత చెప్తాను, అర్జెంటుగా లక్ష్మక్కను పిలు కీర్తి అని చెప్పి సిద్ధు అంటాడు. అత్తయ్య తులసి గుడికి వెళ్ళారు సిద్ధు అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. సరే కీర్తి, నీతో నేను తరువాత మాట్లాడతాను, అర్జెంటుగా గుడికి వెళ్ళాలి అని చెప్పి సిద్ధు టెన్షన్ పడుతూ బయలుదేరతాడు. ఇక మరోవైపు సిద్ధుగడు ఏంటి అసలు మా ఇంటికే రానంటాడు, అలాంటిది మా అత్తయ్యను అక్క అని పిలుస్తున్నాడు, మా అత్తయ్య కోసం గుడికి వెళ్తా అంటున్నాడు, ఏం జరుగుతుంది, నాన్నకు ఫోన్ చేసి కనుక్కుందాం అని చెప్పి కీర్తి మనసులో అనుకొని బసవరాజుకు ఫోన్ చేసి, నానా సిద్ధు మా ఇంటికి వచ్చాడు, మా వాళ్ళపై అంత కోపంగా ఉండే సిద్ధు సడన్గా ఎలా మారిపోయాడు అని కీర్తి అడుగుతూ ఉంటుంది. మీ ఇంటికి వచ్చాడా, ఆ తులసిని కలిశాడా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి గురించి ఏం అడగలేదు, అత్తయ్య గురించి అడిగాడు. అత్తయ్య గుడికి వెళ్ళిందని చెప్పాను, మళ్ళీ వస్తానని చెప్పి సిద్ధు కూడా గుడికి వెళ్ళాడు నానా అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ కీర్తి, నేను తరువాత చేస్తాను అని చెప్పి బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. వీళ్ళందరికీ ఏమైంది, మాట్లాడుతుంటేనే తరువాత మాట్లాడుతా అంటారు, తరువాత కలుస్తా అంటున్నారు అని కీర్తి ఆలోచిస్తూ ఉంటుంది. నా కొడుకు సిద్ధు ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆ తులసికి I love you చెప్పకూడదు అని చెప్పి బసవరాజు మనసులో అనుకుని వెంటనే కనిష్కకు ఫోన్ చేసి, అమ్మ కనిష్క, నీకు సిద్ధుకి మధ్యలో మరొక వ్యక్తి రాబోతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎవరు అంకుల్ అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది.
తులసి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. తులసినా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ తులసిని ప్రేమిస్తున్నానని, తులసికి I love you చెప్తానని సిద్ధు ఇప్పుడే వెళ్ళాడు. ఎట్టి పరిస్థితిలో తులసికి సిద్ధు I love you చెప్పకూడదు, సిద్ధు నీవాడు, నువ్వే సొంతం చేసుకోవాలి అని బసవరాజు చెప్తూ ఉంటే you don't worry uncle, నేను ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఒసే తులసి, నా సిద్ధుని సొంతం చేసుకుంటావా? ఎట్టి పరిస్థితిలో అది జరగదు అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. డ్రైవర్ గుడికి పోనివ్వు అని చెప్పి కనిష్క చెప్తుంది. ఇక మరోవైపు సిద్ధు కూడా ఈరోజు ఎలాగైనా సరే తులసికి I love you చెప్పాలి, లక్ష్మక్కకు నేను ప్రేమించింది తన కూతురునేనని చెప్పాలి అని చెప్పి గుడి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి లక్ష్మి ఇద్దరూ కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక కనిష్క గుడికి వెళ్తుంది. తులసి కోసం గుడి అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు కనిష్కకు తులసి కనిపిస్తుంది. ఓసే తులసి, నా జీవితంలోకి రావాల్సిన సిద్ధుని నీ జీవితంలోకి లాక్కుందామనుకుంటున్నావా? అప్పుడు శేషవస్త్రం కూడా సిద్ధు నాకివ్వాలనుకుంటే నువ్వు సొంతం చేసుకున్నావు. ఈసారి సిద్ధుని మాత్రం ఎట్టి పరిస్థితిలో నీకు దక్కనివ్వను అని చెప్పి మనసులో అనుకొని కావాలనే తులసితో గొడవ పెట్టుకోవాలనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కావాలని చెప్పి కనిష్క వెళ్ళి తులసికి డాష్ ఇస్తుంది. ఇక దాంతో కనిష్క చేతిలో ఉన్న కొబ్బరికాయ పూజ సామాన్లు కింద పడిపోతాయి. ఇంకా తులసి కింద పడ్డ పూజ సామాన్లు తీసి కనిష్కకు ఇస్తూ ఉంటే నీకెంత పొగరే అని చెప్పి కనిష్క అంటుంది. ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంటి, నా జోలికి వస్తే ఊరుకోను అని చెప్పి తులసి కనిష్కను అంటూ ఉంటుంది. ఏం చేస్తావు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. మా నాన్న ఎవరో తెలుసా? మా నాన్న ఎవరో తెలిస్తే ఇలా మాట్లాడవు అని కనిష్క అంటుంది. మీ నాన్న ఎవరైనా సరే నా జోలికి వస్తే ఊరుకోను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మా నాన్నకు చెప్పి నీ సంగతి చూస్తాను అని చెప్పి కనిష్క అంటుంది. నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్పి తులసి అంటుంది. మా నాన్న దగ్గరకు వెళ్ళే వరకు కాదు, ఇప్పుడే నీ అంతు చూస్తాను అని చెప్పి కనిష్క మనసులో అనుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న తులసి దగ్గరకు తులసి చూడకుండా వెనక నుంచి వెళ్ళి తులసి చీరను దేవుడి ముందు వెలుగుతున్న దీపం మీద వేస్తుంది. దాంతో తులసి చీరకు దీపం అంటుకొని మంటలు అంటుకొని మంటలు వస్తూ ఉంటాయి. ఇక తులసి మంటలు చూసుకొని అమ్మా అమ్మా మంటలు మంటలు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు తులసిని చూసి తులసి అని చెప్పి తులసి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి తులసి ఒంటి మీద ఉన్న చీరను లాగి పడేస్తాడు. ఇక తులసి చీర లేకపోవడంతో చెట్టు చాటుకు వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడు సిద్ధు తన షర్ట్ విప్పి తులసికి ఇస్తాడు. ఇక తులసి సిద్ధు షర్ట్ వేసుకొని బయటికి వస్తుంది. ఏయ్ ఆ షర్ట్ ఇలా ఇవ్వు అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అది నా షర్ట్, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడి షర్ట్ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. దాంతో సిద్ధు వచ్చి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటేస్తాడు. సిద్ధు నన్నే కొడతావా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. కొట్టడం కాదు, చంపేయాలి, తులసి చీరకు కావాలని నిప్పంటించావు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి కనిష్క చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మీరిద్దరూ కలిసి నన్ను కొట్టారు కదా, మీ ఇద్దరి సంగతి మా డాడీతో చెప్తాను అని చెప్పి కనిష్క కోపంగా వెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.